Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల పరిధిలో ఉన్న చిల్లకూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా కెవి నాయుడు, అలాగే డైరెక్టర్లుగా పి గోపాల్, why Ramakrishna Reddy మంగళవారం రోజున తమ పదవి బాధ్యతలను అధికారికంగా స్వీకరించారు. వీరు ఇటీవల సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో మంగళవారం నాడు చిల్లకూరు పీసీఎస్ కార్యాలయంలో వారు తమ బాధ్యతలను లాంఛనంగా స్వీకరించారు. ఈ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం పిఎసిఎస్ కార్యాలయంలోని నిర్దేశిత ప్రదేశంలో జరిగింది. ఇది వారి పదవీ కాలం అధికారికంగా ప్రారంభమైనట్లు సూచిస్తుంది. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన పిఎసిఎస్ అధ్యక్షులు కెవి నాయుడు, డైరెక్టర్లు పి గోపాల్, why Ramakrishna Reddy, పలువురు ప్రముఖ నాయకులు, కార్యకర్తలు తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ శుభాకాంక్షల కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు.
అక్కడ వేసేయండి. విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరతికాం తత్ ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పూలమాల
పూలమాల పెట్టుకోండి. ఒక్క నిమిషం సార్, దండం పెట్టేసుకోండి.
అట్టే
హారతి పక్కన పెట్టేస్తాము, తర్వాత చేయవచ్చు. హారతి వరకు అక్కడ పెట్టే
ఇదిగో ఆ పూలమాల ఉన్నాయి తీసుకోండి కుర్చీ.
ఈయన ఈయన కుర్చీలో ఉంది. కట్ట కావాలి నాకు. సరే, నా చేతిలో ఉంచుకుంటాను.
ఇంకోటి ఏదో ఇంకో ఇంకో సెలవు.
ఓం శతమానం భవ రాజాదిరాజ, అందరూ చప్పట్లు కొట్టండి. రాజాదిరాజాయ ప్రసహ్య సాయినే. ఫ్యాన్ వేసుకోండి, ఫ్యాన్.
చప్పట్లు కొట్టండి.
రాజాదిరాజాయ ప్రసహ్య సాయినే.
మూడు ఒకసారి
పట్టుకోండి అన్న దగ్గర.
ఈ ఫోటోని మీరు ఈ ఫోటోని రానిచ్చండి మీరు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమితి శతం దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానో నాం కేతుర్షామిత్యగ్రే భాగం యతదాధ్యాయంతి చంద్రమాః స్థిరతి దీర్ఘమాయుః. అది కూడా ఒకసారి అందరూ పట్టించుకోండి. అది
ఓకే ఓకే పట్టుకోండి.
ఓకే, చిరంజీవి మా శిష్యుడు, మాకు ఈ పదవి వచ్చిన సందర్భంగా అందరూ ఆత్మీయంగా తనని సార్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ఇలాంటివి ఎన్నో సంతకాలు పెడుతూ ఇంకా పెద్ద పెద్ద పదవులు అలంకరించాలని, మీ ముగ్గురికి ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య శాంతి సౌభాగ్యాలను కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి అందరూ చప్పట్లు కొడితే ఓం ధ్రువంతే రాజా వరుణో.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓకేనా? కొద్దిగా స్మైల్ ఇరా, నువ్వేనా నవ్వరా బాబు, నవ్వయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది అన్నట్టుగా అడుగు రారా.
మిస్టర్ గోపాలకృష్ణ గారు.
అలే ఫోటో అదే
రెండు ఆత్మీయులు.
ఆలీ కాదు, ఆలీ వచ్చేస్తే ఆల్రెడీ.
అబ్బాయి
గాలి.
ఒక ఫోటో.
ఆ, వస్తా.
చైర్మన్ గారు మీరు ఎటు వచ్చి మనం ఒక ఫోటో తీయాలి, మనం పోతాం బయట.
మంచి జీనియస్ వాడు, పర్లేదు.
వాళ్ళ నాయన తక్కువ కాదు కదా, బ్లడ్ బ్లడ్ వచ్చేస్తుంది మురళి మన మురళి.
లోకేష్ వాళ్ళు రాడు, వచ్చారు, వాళ్ళు రాడు వచ్చి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.